ఈ నెల ఆగస్టు ముప్పై ఒకటిన బీసీల రణభేరి మహాసభను హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహిస్తున్నట్టు ఎంపీ ఆర్ కృష్ణయ్య వెల్లడించారు. హైదరాబాద్ కాచిగూడలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించి స్థానిక ఎన్నికల్లో చోటు కావాలని సీఎం రేవంత్ రెడ్డిని హెచ్చరించారు. రిజర్వేషన్ల పేరిట ఢిల్లీకి పోయి కాలయాపనే తప్ప చేసేదేమీ లేదని ఎద్దేవా చేశారు. సుప్రీంకోర్టు రాష్ట్రాలకే రిజర్వేషన్లు కేటాయించుకోవాలని స్పష్టం చేసినా కూడా సీఎం రేవంత్ రెడ్డి కేంద్రంపై పదే పదే నెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తూతో మంత్రంగా ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా చేపట్టి బీజేపీని అవమానపరచడమే తప్ప చేసేదేమీ లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు పర్మిషన్ ఇచ్చినా కూడా ఆర్డినెన్స్ పేరిట గవర్నర్ ద్వారా ఆమోదం పొందలేక ఇక సమయం వృధా చేస్తున్నారని, మోడీ ప్రభుత్వం బీసీ ప్రభుత్వానికి బీసీలకే పెద్దపీట వేస్తుందని స్పష్టం చేశారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాలయాపన చేయకుండా సరైన పద్ధతిలో అవలంబించి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.
రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచే విషయంలో ఎట్టి పరిస్థితుల్లో బీసీలు సహించలేదు, పెట్టే వరకు కూడా వదిలిపెట్టమని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ఊగిసలాడొద్దు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులందరూ కూడా ముక్త కంఠంతో అనేక సార్లు హామీచ్చారు, నలభై రెండు పెంచే తీరుతామని. ముఖ్యమంత్రి కూడా ప్రకటించారు ఎన్నోసార్లు, మేము పెంచే వరకు వదిలిపెట్టమని. మేము ఇప్పటికీ నమ్ముతున్నాం. కాబట్టి దీని లోపల అప్పుడప్పుడు చిన్న డౌట్స్ క్రియేట్ చేస్తున్నాం. పెంచు కేంద్రం పెంచుతలేదు, మేమేం చేయాలి, రాహుల్ గాంధీ వచ్చినాక పెంచుతామని ఒకసారి, కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటుందని ఒకసారి, ఈ విధంగా చెప్పడం వల్ల బీసీ ప్రజల్లో అనేక అనుమానాలు వస్తున్నాయి. కేంద్రంకు మీరు పెంచే రిజర్వేషన్కి ఎలాంటి సంబంధం లేదు. రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని ఒకసారి తిప్పేయి, ఏముంది రాజ్యాంగంలో? రెండు రాష్ట్ర ప్రజలందరినీ మాయ చేసి, మేధావులను మాయ చేసి, అందరినీ మాయ చేసి తప్పుదో వర్తిస్తే మాత్రం సహించేది లేదు. రాజ్యాంగంలో ఇప్పుడే అందరికీ రాష్ట్ర ప్రజలకు చెప్తున్నా, సంఘాలకు చెప్తున్నా, మేధావులకు చెప్తున్నా, నాయకులకు చెప్తున్నా, భ్రమలల్లో ఉండకుండా మీరు ఒకటి రాజ్యాంగాన్ని తిప్పి చూడండి. రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు డి సిక్స్లో టి సిక్స్లో ఏముంది చదవండి. స్థానిక సంస్థల ఎన్నికలకు బీసీ రిజర్వేషన్ నిర్ణయించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అని ఉన్నది.
దాని ప్రకారం ఎవరు ఇవ్వాలి? రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. దీనికి అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది, గవర్నర్ ఆమోదం పొంది దీన్ని రాష్ట్రపతికి పంపవలసిన అవసరం లేదు. అది పెద్ద ప్రాసెస్, అది అది పర్మనెంట్ ప్రక్రియ. ఇప్పుడున్న ప్రక్రియ ప్రకారం నువ్వు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ఆర్డినెన్స్ బిల్లును ఆటోమేటిక్గా జీవో తీస్తే అయిపోయేది. బిల్లును రాష్ట్రపతికి పంపించి జాప్యం చేసి కేంద్రం మీద నెట్టడానికి ప్రయత్నం చేసి అక్కడ మొదటి తప్పు చేశారు. రెండవది ఆర్డినెన్స్ తీసి గవర్నర్ దగ్గరికి పంపారు. మరి దాని దగ్గరికి ఆర్డినెన్స్ తీసినాక గవర్నర్ దగ్గరికి స్వయంగా వెళ్ళి ఎన్నో ఇష్యూల మీద ఎమ్మెల్సీలకు నామినేట్ అయినప్పుడు ఆ ఫైల్ లేట్ అవుతుంటే గవర్నర్ దగ్గరికి పోయిన పదిసార్లు పోయి సంతకం పెట్టించుకుని వచ్చారు. మరి బీసీలకు ఇంత ముఖ్యమైనది గవర్నర్ దగ్గరికి పోయి పెట్టాలి. వాళ్ళ రిజెక్ట్ చేసిందనుకో మళ్ళీ క్యాబినెట్ తీర్మానం చేసి మళ్ళీ పంపు, రెండవసారి ఆటోమేటిక్గా చేయాలి. చేయకపోతే జీవోలు ఇస్తాడు, రాజ్యాంగంలోనే ఉన్నది. వాళ్ళ గవర్నర్ ఒప్పుకోకపోతే రెండవసారి జీవో తీయొచ్చని ఉంది. ఎందుకు దీని మీద ఎంత ముందు అవుతుందని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని సవాల్ చేస్తున్నా. మీరు ఢిల్లీలో ధర్నా చేయడానికి నేను welcome చేస్తున్నా. ఇంకా పది సార్లు చేయాలి మీరు, ఎందుకంటే మేము ఇప్పటికీ నూట యాభై సార్లు చేసినాం. చేసేపటికనే బీచ్ వాదం వచ్చింది. ఈడ పన్నెండు వేల సార్లు ధర్నాలు, ర్యాలీలు, బహిరంగ సభలు జరుగుతాయి. మీరు ఓ పది సార్లు చేస్తే తప్పేం కాదు బీసీల కోసం. మీరు బీసీలకు చేసిన అన్యాయానికి పాప ప్రక్షాళన జరగాలి. ఎన్నిసార్లు ధర్నాలు చేస్తే అంత మంచిది. పార్టీ చేయాలి, నాయకులు చేయాలి, అగ్రకుల సోదరులు కూడా చేయాలి. బీసీలకు న్యాయం చేయడానికి ఎవరు చేసినా మేము welcome చేస్తాం. దీన్ని బీసీలు ఎవరు కూడా వ్యతిరేకించొద్దని నేను విజ్ఞప్తి కూడా చేస్తున్నా, ప్రాధేయపడుతున్నా. ఎందుకంటే బీసీవాదం పెరగాలి. బీసీలకు అన్యాయం జరిగింది. యాభై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాం, మా కులాలు చదువుకోవాలి, రాజ్యాధికారంలో వాటా కావాలని కొట్లాడుతున్నాం. ఇప్పుడు ఒక ఉద్యమం ఊపుకొచ్చింది. అందరూ కూడా బీసీ వాదం, బీసీ నినాదం ఇస్తే మనం దాన్ని welcome చేద్దాం. ముఖ్యమంత్రికి సవాల్ చేస్తున్నాం, మీ చేతులు ఉన్న కాడికి మేము చేయి జీవది. ఇప్పుడు ఆర్డినెన్స్ రాకపోతే మళ్ళీ ఒకసారి జయలలిత ఎట్లా చేసింది తమిళనాడు లోపల, ఆ విధంగా మీరు చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఏమాత్రం జాప్యం చేయకుండా పక్క పోకుండా, అనేక మంది మీ మీద కూడా ప్రెషర్స్ ఉంటాయి. అరే మనోళ్ళకి అన్యాయం జరుగుతుందని క్యాబినెట్లు ఎక్కువ మంది సోదరులు ఉన్నారు, పెద్ద సోదరులు, పెద్దన్నలు ఉన్నారు. వాళ్ళు అంటారే మనం బీసీలకు ఇస్తే మనోళ్ళు ఇన్ని రోజులు రాజ్యం పెట్టారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్తారు. నువ్వు ఆ మాట వినొద్దు. మీరు ఎన్నికల మేనిఫెస్టో పెట్టిర్రు, నిన్ను బీసీలు సీఎం చేసిర్రు, లేకపోతే కేసీఆర్ని ఓడించే దమ్ము ఎవరికి ఉండే మీకు?
మీరు ఓడగొడతారా? ఈ నలభై రెండు శాతము నిరుద్యోగులు ఇవన్నీ కలిస్తేనే ఆయన ఓడించారు. ఇప్పుడు ఎలాంటి జాప్యం లేకుండా ఈరోజు కేసీఆర్ కూడా మీటింగ్ పెడుతున్నారు. మేము పెట్టాలి, మీరు ఆ బీసీ మీటింగ్లు పెట్టి బీసీలకు మద్దతుగా అన్ని పార్టీల మద్దతుగా బహిరంగ సభలు పెట్టాలి. అవన్నీ బీసీ ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తాయి. కాబట్టి నేను అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నా, నలభై రెండు శాతంలో తోక జాడించకుండా ఖచ్చితంగా నలభై రెండు అమలు చేయాలి. కేసు గెలుస్తుంది, కోర్టు పోతే కోర్టు కేసు కొట్టేస్తుంది అనే తప్పొద్దు. ఎందుకు ఓడిపోతుంది కేసు? నేను చెప్తా, అసెంబ్లీలో చట్టం చేశారు. తర్వాత సుప్రీంకోర్టు అగ్రకులాల రిజర్వేషన్ విషయంలో మండల్ కమిషన్ అప్పుడు కూడా యాభై శాతం దాటవచ్చు అవసరాన్ని పెట్టారు. ఈబీసీడబ్ల్యూ రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అంటే అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్ పెట్టినప్పుడు సుప్రీంకోర్టు యాభై శాతం దాటొచ్చు అని చెప్పి తీర్పిచ్చింది. కాబట్టి యాభై శాతం క్యాప్ లేదు, జనాభా లెక్కలున్నాయి, కేసు గెలిచే అవకాశం ఉంది. గెలవకపోతే బీసీలు చూసుకుంటారు, బంధువులు జరుపుతారు, రస్తారోకలు చేస్తారు. సంగతి ఏదో ఈ వ్యవస్థల బీసీల బలం ఏంటిదో ఒకసారి చూపెడతారు. మండల్ కమిషన్ అప్పుడు ఏమైంది? స్టే ఇస్తేనే రాష్ట్రంలో రెండు సార్లు బంద్ చేసినాం, నూట యాభై బస్సులు కాలిపోయినాయి, అల్లా కల్లోలమైంది. ఇంకోసారి మండ మురళీధర్ కమిషన్ అప్పుడు ఏమైంది? హైకోర్టు జడ్జిమెంట్ రాందంటే రాష్ట్రంలో బగ్గుమన్నది. ఊళ్ళలో ఉన్న మన సోదరులందరూ కాల్ చేసి హైదరాబాద్కి వచ్చారు. రిజర్వేషన్లను వ్యతిరేకించిన సోదరులందరూ హైదరాబాద్ వచ్చి ఇక్కడ హాస్టళ్ళల్లో లాడ్జీలలో ఉండరు. అటువంటి పరిస్థితి రావద్దు. ఇప్పుడు ఆ పరిస్థితి రాదు. మేమందరం కూడా అందరిలో తమ్ముళ్ళ జరిగే పంచాది తమ్ముళ్ళ వాట తమ్ముళ్ళకి ఇవ్వమని అడుగుతున్నాం. ముఖ్యమంత్రి గారు దీన్ని గౌరవించి మీరు ఇచ్చిన వాగ్దానం, కామారెడ్డి డిక్లరేషన్, ఎన్నికల వాగ్దానం అన్నిటికంటే ముఖ్యమంత్రిని చేసిందే బీసీలు. కాబట్టి ఆ గౌరవం ఉంచి మీరు వెంటనే నలభై రెండు పెంచాలి అని ఏ కోణాల దృష్ట్యా, చట్టపరంగా దృష్ట్యా, న్యాయపరంగా దృష్ట్యా, ఏ కోణంలో దృష్ట్యా ఈ కేసు గెలుస్తుంది. గెలవకపోతే మేము చూసుకుంటాం, ఆ బాధ్యత మీ మీద ఉండదు, ఆ బదలామే నీ మీద ఉండదు. ఇప్పుడు నువ్వు బదలాం అవుతున్నావు, కేంద్రం మీద నెట్టి తప్పించుకుని చూస్తున్నాను. రేపు జీవో తీసినాం అప్పుడు మేమే అన్నాం, అరే రేవంత్ రెడ్డి మంచిగానే ప్రయత్నం చేసిండు, ఆయన జీవో కూడా తీసిండు, మన అదృష్టం బాగలేక కోర్టులో స్టే ఇచ్చిండు, ఇక కోర్టు దగ్గర చూసుకుందామని అంటారు. కాబట్టి మీ మీద బదలాం ఎందుకు వేసుకుంటున్నారు? మీరు తప్పించుకునే బదలామే చేయకుండా కోర్టులో గెలుస్తుందని భయపడుతుర్రా, ఓడిపోతుందని భయపడుతున్నా? నేను నేను ఇది సవాల్ చేస్తున్నా. కాబట్టి ప్రభుత్వం వెంటనే పార్టీలు ఉన్న నాయకులు, ప్రభుత్వంలో ఉన్న నాయకులు అందరూ కూడా దీన్ని సుదీర్ఘంగా ఆలోచించి విజన్ ప్రకారం మీరు జీవో తీయండి, ఏ ప్రయత్నం అన్నా చేయండి. ఎన్నోసార్లు గవర్నర్ పెట్టినవి ఉన్నాయి, ఆ సందర్భంలో కూడా సక్సెస్ అయ్యింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, బీసీలకు లేక లేక అవకాశం వచ్చింది.
బీజేపీ పార్టీ బీసీలకు వ్యతిరేకం కాదు. బీ అందరికంటే బీజేపీ పార్టీ బీసీలకు ఎక్కువ అనుకూలంగా ఉంది. ఇంతవరకు ఈ దేశంలో బీసీ ప్రధాని కావాలి కావాలని నేను డెబ్బై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నా. ఏడని నాదమిచ్చిన ఏ మీటింగ్ మాట్లాడిన దేశానికి ఎప్పుడో ఒకసారి బీసీ ప్రధాని కావాలి. బీజేపీ పార్టీ మూడు టర్ములు బీసీని ప్రధాని చేసి, అట్లాంటి పార్టీ బీసీ వ్యతిరేక చర్యలకు ఎందుకు పాల్పడుతుంది? అంతేకాదు, బీజేపీ పార్టీ అగ్రకుల పార్టీ అని అంటారు. ఏ అగ్రకుల పార్టీ? బీజేపీ పార్టీ మొత్తం పదవులన్నీ ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇచ్చింది. ప్రధానమంత్రిని బీసీ చేసింది, ఇక ఒక ఎస్టీని మహిళ గిరిజన మహిళని చేసింది, ఒక దళితుడిని సుప్రీంకోర్టు జడ్జి చేసింది. పదవులన్నీ ఎస్సీ బీసీలకు అప్పచెప్పి జెండాలు మోసే దగ్గర పార్టీ నాయకులు ఉన్నారు. కాబట్టి ఇంత అవకాశం కల్పించింది. ఆ పార్టీ ఎప్పుడు కూడా ఎట్టకోదు. ఈరోజు జనగణన చేస్తుండ్రు. దేశంలో జనగణన అయినాక దేశంలో విప్లవాత్మకమైన మార్పులు వస్తాయి. కులగణన చేయాలనడం ఆలోచించడం ఒట్టి విషయం కాదు. కులగణన చేస్తే మెంటల్గా ప్రిపేర్ అయ్యి అన్ని కులాలకు వారి వారి జనాభా ప్రకారం వాటా ఇవ్వాలి. విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో వాటా ఇవ్వాలనే ఉద్దేశంతో కులగణన ఒప్పుకున్నారు. కాబట్టి బీసీలకు వచ్చేటి అన్ని మంచి రోజులు. తప్పనిసరి బీసీలందరూ కూడా మోడీ ప్ర మోడీ ప్రధానమంత్రి నాయకత్వాన్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా భవిష్యత్తులో గొప్ప ప్రతి బీసీ కూడా ఇప్పటికే భారతదేశము నంబర్ త్రీ దేశంగా దగ్గరికి వచ్చింది. ఒకప్పుడు అరవై ర్యాంకు, డెబ్బై ర్యాంకు బిచ్చం అనుకున్న దేశాల పక్కనుండే, ఇప్పుడు బిచ్చం ఇచ్చే దశకు వచ్చింది. ఒకప్పుడు బిచ్చం అనుకున్నాం మనం, గోధుమలు అమెరికాకి వెళ్ళి, బియ్యం చైనాకి వెళ్ళి, బర్మాకి వెళ్ళి దిగుమతి చేసుకొని బతుకుతుంది. ఇప్పుడు మనమే బియ్యం పంపుతున్నాం, పైసలు పంపుతున్నాం, బట్టలు పంపుతున్నాం, మందులు పంపుతున్నాం. ప్రపంచ దేశాలకు అన్నం పెట్టి బిచ్చం వేసే స్థాయికి భారతదేశం పెరిగింది. సంపన్న దేశాల సరసనమైంది. కొన్ని రోజుల్లో ఒక ఏడాది లోపల అమెరికా, చైనా తర్వాత మన భారతదేశమే అగ్రదేశం. ఇప్పుడు జపాన్ని దాట్యం, రష్యాని దాట్యం, ఇటలీని దాట్యం, ఫ్రాన్స్ దాట్యం, యూరోపియన్ కంట్రీలు అన్నింటినీ, కెనడాని గినడాని ఎక్కువ దొబ్బేసి మనం ముందస్తులకు వచ్చినాం. అట్లా.